హాయ్ నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజైతే నేను ఆవ పెట్టిన పనసపొట్టు కర్రీ అయితే వండుతున్నాను. రెగ్యులర్ కర్రీ కాకుండా మీకోసమైతే ఏదైనా వెరైటీ కర్రీ చేద్దామని కానీ ఈ కర్రీ అయితే జ్ఞాపకం వచ్చింది, వీడియో అయితే చేసేస్తున్నాను. ముందుగా అయితే చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి.
తర్వాత ఆవాలు, శుభ్రం చేసుకున్న అల్లం ముక్క తీసుకుని కలంలో వేసుకుని మెత్తగా నూరి ఈ ఆవపిండిని అయితే పక్కన పెట్టేసుకుందాం.
ఈ పనసపొట్టు అయితే మనకి రెగ్యులర్గా అయితే దొరకదు, సీజన్లోనే దొరుకుతుంది. కాబట్టి మీరు ఇది దొరికినప్పుడు అయితే కంపల్సరీగా దీన్ని ట్రై చేస్తూ ఉండండి. మన ఆవు పిండి అయితే రెడీ అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేసుకోవచ్చు. తర్వాత మనం పొయ్యి మీద కొద్దిగా వాటర్ పెట్టుకుని మనం పనసపొట్టుని బాగా ఉడికించుకోవాలి. ఇందులో అయితే కాస్త ఉప్పు అలాగే పసుపు కూడా వేసి ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో పనసపొట్టు ఎలాగా ఉడుకుతుందో, వాటర్ అయితే మరుగుతుంది కదా. ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాలు అయితే బాగా పనసపొట్టు ఉడికేదాకా ఉడికించుకుని తర్వాత పనసపొట్టులో ఉన్న వాటర్ అంతా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం తీసేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద బాండీ అయితే పెట్టేసుకుని కొద్దిగా ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే కొద్దిగా శనగపప్పు, మినపప్పు వేసుకుని కాస్త కరివేపాకు కూడా వేసుకుని వేసుకోవాలి. ఈ తాలింపు అయితే మొత్తం పులిహోర తాలింపే. పులిహోరలో మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకుంటామో అవన్నీ కూడా ఈ తాలింపులో వేసుకోవచ్చు. వేరుశనగలు కూడా వేసుకోవచ్చు. కాకపోతే నా దగ్గర ప్రజెంట్ లేవు కాబట్టి నేను స్కిప్ చేశాను. మీరైతే కంపల్సరీగా వేసుకోండి. తర్వాత అయితే పోపు వేగిపోయాక ఇందులో చింతపండు పులుపు అయితే వేసుకోవాలి. చింతపండు పులుపు కాస్త దగ్గర పట్టాక ముందుగా ఉడికించి పెట్టుకున్న పనసపొట్టును అయితే ఇందులో వేసేసుకుని ఆ పులుపు అంతా పనసపొట్టుకు పట్టేదాకా మనం ఉడికించుకోవాలి. తర్వాత కాస్త ఉప్పు వేసుకుని బాగా దగ్గర పడేదాకా మనం అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇందులో కారం అయితే వేయవలసిన అవసరం లేదు. మనం ముందుగా వేసిన పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి కారం అయితే సరిపోతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని మనం కర్రీ బాగా చల్లారాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆవపిండిని కర్రీలో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం కలిపితే మనకు ఆవ పెట్టిన పనసపొట్టు కర్రీ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్.